శాసన మండలిలో ఏర్పడినటువంటి 5 ఖాళీలు ఉన్నాయో పొత్తు ధర్మంలో భాగంగా, మిత ధర్మంలో భాగంగా జనసేన పార్టీకి ఒకటి, భారతీయ జనతా పార్టీకి ఒకటి, మిగిలిన 3 తెలుగుదేశం పార్టీకి సంబంధించి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురిని ప్రకటిస్తే ఇద్దరు బీసీలు, ఒకరు ఎస్సీ సామాజిక వర్గం. బీసీలకు సంబంధించి రాయలసీమకు చెందినటువంటి బీటీ నాయుడు గారు, అదేవిధంగా కోస్తాంధ్రాకు సంబంధించి నెల్లూరుకు సంబంధించినటువంటి బీదా రవిచంద్ర గారు, ఉత్తరాంధ్రకు సంబంధించి మరి యువత కోటాలో ఒక మహిళకి నిన్ననే మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో దళిత మహిళ అయినటువంటి గ్రీష్మా గారికి ఈ 3 పేర్లు కూడా ప్రకటించటం మరొకసారి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండ, బడుగు బలహీన వర్గాలకు అండ, బీసీల జెండా అని కూడా ఈ రోజు నిరూపించారు. బడుగు బలహీన వర్గాలకి మరి ముఖ్యంగా బీసీలకు వెన్నంటూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మరొకసారి నిన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికుందో నిరూపించబడింది.